కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అనే నానుడికి నికార్సైన నిదర్శనం విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు డాక్టర్ nandamuri తారక రామారావు గారు. ఓ మామూలు నటుడు స్థాయి నుంచి భారతదేశం గర్వించదగ్గ నటరత్నంగా ఎదిగిన ఆయన తెలుగు చిత్రసీమకు ప్రజలకు చేసిన సేవలు నిరుపమానం. తెలుగు అన్న పదాన్ని విశ్వవ్యాప్తం చేసిన మహనీయునుగా ఆయన ఖ్యాతిగాంచిన సంగతి మన అందరికీ తెలిసిందే. అయితే ntr గారి సంతానంలో నటసింహం nandamuri బాలకృష్ణ గారు, harikrishna గారు, దగ్గుబాటి పురంధేశ్వరి గారు మినహాయిస్తే మిగతా వారి గురించి అంతగా ఎవరికీ తెలియదు. ntr గారి దంపతులకు మొత్తం 12 మంది సంతానం, 8 మంది కుమారులు, 4 కుమార్తెలు ఉన్నారు. సంతానానికి మించిన సంపద లేదని భావించేది ఆనాటి కాలం ప్రజలు. ఈ నేపథ్యంలో అన్నగారి అందరి కుమారులు కుమార్తెల గురించి పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. ntr గారు 1942 మే నెలలో 20 ఏళ్ల వయసులోనే తన మేనమామ గారి కుమార్తె అయిన బసవ తారకమ్మ గారిని వివాహం చేసుకున్నారు. వీరికి 12 మంది సంతానం. ntr గారు తన కుమారులు అందరికీ కూడా చివరిలో కృష్ణ అని, కుమార్తెలందరికీ కూడా చివరిలో ఈశ్వరి అని పేరు పెట్టారు. ఆయన సంతానంలో అందరికంటే పెద్దవారు nandamuri రామకృష్ణ గారు. అయితే ఆయన అనారోగ్యం కారణంగా అతి చిన్న వయసులోనే మరణించారు. చిన్నప్పుడే అనగా 1962లోనే మరణించారు. ntr గారు నటించిన ఇరుగు పొరుగు సినిమా షూటింగ్ సమయంలోనే ఈ సంఘటన జరిగింది. కుమారుడి మరణంతో ఎంతో తల్లడిల్లిపోయారు ntr గారు, బసవ తారకమ్మ గారు. ఇక ఆ సమయంలో కుమారుడి మరణాన్ని జీర్ణించుకోవడానికి ఆయన ఎక్కువ కాలం సినిమా షూటింగ్స్ లోనే ఉండేవారు. అందుకే తన పెద్ద కుమారుడిపై ఉన్న ప్రేమతో రామకృష్ణ స్టూడియోను నిర్మించడమే కాకుండా రామకృష్ణ పిక్చర్స్ బ్యానర్ ను కూడా స్థాపించి ఎన్నో సూపర్ హిట్ చిత్రాలను నిర్మించారు. అంతేకాకుండా తన ఏడవ కుమారుడికి రామకృష్ణ అనే పేరునే తిరిగి మళ్లీ పెట్టారు. ఇక ntr గారి రెండవ కుమారుడు జయకృష్ణ గారు సినిమాలకు డిస్ట్రిబ్యూటర్ గా ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు జయకృష్ణ గారు. ఈయన పద్మావతి గారిని వివాహం చేసుకున్నారు. ఇక ntr గారి మూడవ కుమారుడు సాయికృష్ణ గారు 1955 ఫిబ్రవరి 23న ఆయన జన్మించారు. ఆయన భార్య పేరు మాధవిమణి. సాయికృష్ణ గారికి ఇద్దరు కుమార్తెలు. ఇక ఆయన బాత్రూంలో జారి పడడంతో కోమాలోకి వెళ్లిన ఆయన్ని హైదరాబాద్లో ఉన్న కామినేని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. 4 సంవత్సరాల పాటు అనారోగ్యంతో ఉండి 2004లో సాయికృష్ణ గారు మరణించారు. ఇక ntr గారి నాలుగవ కుమారుడు nandamuri harikrishna గారు. ఆయన అందరికీ కూడా ఎంతగానో సుపరిచితులే. అన్నగారి చైతన్య రథ సారథిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా, హిందూపురం ఎమ్మెల్యేగా, రాజ్యసభ సభ్యుడిగా, తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడిగా బాధ్యతలను ఎంతో చాకచక్యంగా నిర్వహించారు harikrishna గారు. శ్రీకృష్ణ అవతారం, తాతమ్మ కల, రామ్ రహీం, దానవీర శూరకర్ణ, సీతయ్య, సీతారామరాజు, లాహిరి లాహిరి లాహిరిలో లాంటి ఎన్నో విజయవంతమైన చిత్రాల్లో తన విలక్షణ నటనను చూపించి తనకంటూ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్నారు. harikrishna గారికి ఇద్దరు భార్యలు, లక్ష్మి గారు, శాలిని గారు. మొదటి భార్య ద్వారా జానకిరామ గారు, కళ్యాణ్ రామ్ గారు, సుహాసిని గారు జన్మించగా, రెండవ భార్య శాలిని గారికి జూనియర్ ntr గారు జన్మించారు. harikrishna గారి కుమారులు జూనియర్ ntr, కళ్యాణ్ రాములు టాలీవుడ్ లో స్టార్ హీరోలుగా వెలుగొందుతున్నారు. ఇక కుమార్తె సుహాసిని గారు కూడా తెలంగాణ తెలుగుదేశం పార్టీ తరపున రాజకీయాల్లో కొనసాగుతున్నారు. ఇక harikrishna గారు 2018 ఆగస్టు 29న ఆయన రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఇక harikrishna గారి పెద్ద కుమారుడు జానకిరాము గారు కూడా 2014 డిసెంబర్లో ఆయన కూడా రోడ్డు ప్రమాదంలో మరణించడం అత్యంత బాధాకరం. ఇక ntr గారి ఐదవ కుమారుడు మోహన్ కృష్ణ గారు, ఆయన శాంతి గారిని వివాహం చేసుకున్నారు. మోహన్ కృష్ణ గారు బాలకృష్ణ గారు నటించిన గొప్పింటల్లుడు, తన కుమారుడైన తారకరత్న గారు నటించిన వెంకటాద్రి లాంటి సినిమాలను నిర్మించారు. ఇక అంతేకాకుండా ఆయన మంచి ఫోటోగ్రాఫర్ కూడా. ఇక ఆయన ఎన్నో విజయవంతమైన సినిమాలకు సినిమాటోగ్రఫీ కూడా అందించారు. ntr గారి ఆరవ కుమారుడు nandamuri బాలకృష్ణ గారు తన తండ్రి అందించిన సినీ రాజకీయ వారసత్వాన్ని ఘనంగా నిలబెట్టిన వారసుడిగా బాలకృష్ణ గారు నిలిచారు. 1960 జూన్ 10న జన్మించిన బాలకృష్ణ గారు భార్య వసుంధరాదేవి. ఇక వీరికి ఇద్దరు కుమార్తెలు బ్రాహ్మణి గారు, తేజస్విని గారు కాగా ఒక కుమారుడు మోక్షజ్ఞ ఉన్నారు. ఇక బాలకృష్ణ గారు 106 సినిమాల్లో ఎన్నో అద్భుతమైన పాత్రల్లో నటించి తండ్రికి తగ్గ వారసుడిగా పేరు సంపాదించుకున్నారు. nandamuri నరసింహంగా ఖ్యాతి గడించారు. ఇక ntr గారి ఏడవ కుమారుడు రామకృష్ణ గారు. ntr గారి పెద్ద కుమారుడు రామకృష్ణ గారు మరణించడంతో ఆయన మీద ఉన్న ప్రేమతో ఈయన పేరు కూడా రామకృష్ణగా పెట్టారు ntr గారు. రామకృష్ణ గారు ప్రొడ్యూసర్ గా ఎన్నో మంచి సినిమాలను నిర్మించారు. బాలకృష్ణ గారి సూపర్ హిట్ సినిమా పెద్దన్నయ్య సినిమాను కూడా రామకృష్ణ గారే నిర్మించారు. ntr గారి కుమారులు బాలకృష్ణ గారు, harikrishna గారు తరువాత ఎక్కువ మందికి తెలిసిన కుమారుడుగా రామకృష్ణ గారే అని చెప్పుకోవచ్చు. ఇక ntr గారి ఎనిమిదవ కుమారుడు జయశంకర్ కృష్ణ. ఆయన భార్య పేరు శ్రీదేవి. జయశంకర్ కృష్ణ గారికి ఇద్దరు సంతానం. ఇక ఆయన మీడియాకు చాలా దూరంగా ఉంటూ తన పని తాను చూసుకుంటూ ఉంటారు. ఇక ntr గారి కుమార్తెల విషయానికి వస్తే ntr గారి మొదటి కుమార్తె గారపాటి లోకేశ్వరి గారు. లోకేశ్వరి గారి భర్త గణేశ్వరరావు గారు. ఎండి చేసిన లోకేశ్వరి గారు పేరొందిన ప్రముఖ గైనకాలజిస్ట్. nandamuri కుటుంబానికి సంబంధించిన అన్ని కుటుంబ కార్యక్రమాల్లో లోకేశ్వరి గారు కనిపిస్తూ ఉంటారు. ntr గారి రెండవ కుమార్తె దగ్గుపాటి పురంధేశ్వరి గారు. 1959 ఏప్రిల్ 22న జన్మించిన పురంధేశ్వరి గారు బాలకృష్ణ గారి కంటే ఒక్క సంవత్సరమే పెద్దవారు. పురంధేశ్వరి గారు గొప్ప కూచిపూడి డాన్సర్ కూడా. ntr గారి రాజకీయ వారసత్వాన్ని ఘనంగా నిలబెట్టింది పురంధేశ్వరి గారే అంటారు. పురంధేశ్వరి గారు కాంగ్రెస్ నుంచి తన రాజకీయ ప్రసారాన్ని ప్రారంభించిన ఆమె బాపట్ల నియోజకవర్గ ఎంపీగా, విశాఖపట్నం ఎంపీగానే కాకుండా 2006 జనవరి నుంచి 2012 అక్టోబర్ వరకు కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా, 2012 నవంబర్ నుంచి 2014 మే వరకు కేంద్ర టెక్స్టైల్ శాఖ మంత్రిగా కూడా బాధ్యతలను నిర్వహించారు. ఆ తరువాత రాష్ట్ర విభజన నేపథ్యంలో 2014 మార్చి 7న బీజేపీలో చేరి రాజంపేట నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ntr గారి సంభాషణ చాతుర్యం, విషయ పరిజ్ఞానం, వాగ్ధాటి పుణికిపుచ్చుకున్న పురంధేశ్వరి గారు డాక్టర్ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారిని 1979లో వివాహం చేసుకున్నారు. వారి దంపతులకు ఒక కుమారుడు హితేష్, కుమార్తె నివేదిత ఉన్నారు. ntr గారి మూడవ కుమార్తె నారా భువనేశ్వరి గారు 14 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలందించిన చంద్రబాబు గారి సతీమణిగా, నారా లోకేష్ గారికి తల్లిగా, హెరిటేజ్ సంస్థకు ఎండీగా భువనేశ్వరి గారు అందరికీ ఎంతో సుపరిచితం. బ్రాహ్మణి గారిని అత్తలా కాకుండా అమ్మలా చూసుకుంటారట భువనేశ్వరి గారు. ఆ విషయాన్ని ఆమె స్వయంగా పలు ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చారు. ఇక ntr గారి నాలుగవ కుమార్తె ఉమామహేశ్వరి గారు 1970వ సంవత్సరంలో జన్మించారు. ఉమామహేశ్వరి గారికి మొదటి వివాహం నరేంద్ర రాజన్ గారితో జరిగింది. అయితే వీరు మనస్పర్ధల కారణంగా విడిపోయి విడాకులు తీసుకున్నారు. ఇక ఆ తర్వాత కంటమనేని శ్రీనివాస్ ప్రసాద్ గారికి ఇచ్చి ఉమామహేశ్వరి గారిని రెండవ వివాహం జరిపించారు ntr గారు. ఉమామహేశ్వరి గారి భర్త శ్రీనివాస్ ప్రసాద్ గారికి అమెరికా దేశపు పౌరసత్వం కూడా ఉంది. 2021 డిసెంబర్లోని ఉమామహేశ్వరి గారి చిన్న కుమార్తె దీక్షిత గారి వివాహం అత్యంత ఘనంగా జరిగింది. అయితే 2022 ఆగస్టు 1న జూబ్లీ హిల్స్లో తమ అపార్ట్మెంట్లో అనారోగ్య కారణాలతో మానసిక ఒత్తిడితో ఉమామహేశ్వరి గారు బలవన్మరణానికి పాల్పడ్డారన్న వార్త తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.